Hi friends, welcome back to our channel Hema's happy home. Good morning అండి. సో ఇది దీపావళి అయిన నెక్స్ట్ డే అనమాట. ఇదిగోండి, మా దీక్షి కూడా ఇప్పుడే నిద్ర లేచింది. ఇక్కడ చలి మామూలుగా లేదనమాట. ఇప్పుడు టైం వచ్చేసరికి 8:30 అవుతుంది, అయినా సరే ఫుల్ ఉంది చలి. ఇంకోండి, నిద్రనైతే స్వెటర్లు వేసేసాను. స్వెటర్లు వేసుకోకపోతే ఇక వణికే అనమాట. బాగా ఉన్నాయి, మాకు చుట్టూ అన్ని చెట్లు కదండి, సో బాగుంది చలి, బొట్టలేదన్నమాట. సో ఇంకా టిఫిన్లు కూడా ఏం చేయలే, బ్రష్ కూడా చేయలేదన్నమాట. జస్ట్ ఇప్పుడే లేచాను. నిన్న అయితే కొంచెంలో తప్పింది నాకు, చెయ్యి భూచక్రం కాలుస్తుంటే నాకు అది కాల్చేటప్పుడే అక్కడే పేలిపోయింది అనమాట. చేతిలో పేలినట్టే, ఆ చేతిలో ఉన్న ఏంటి కాలుచ్చే కడ్డీ ఎక్కడ పడేసానో ఏం పడేసానో కూడా తెలీదు, అట్లా అయిపోయింది. రాత్రంతా బాగా మంట పుట్టింది, బబ్బ అయితే ఏం రాలేదు. దానిలో ఉన్న పౌడర్ అంతా వేళ్ళ మీదకి వచ్చేసింది అనమాట. ఆ పౌడర్ ఉన్నంతసేపు బాగా మంట ఉంటుందంట, ఇప్పుడైతే అంత లేదు. మా దీక్ష చూడండి, అవే సువాయిలు ఉంటాయా అవేనా ఏవో అవి పేల్చేసినవి తీసుకొచ్చి కుక్కను కొడుతుంది. దీక్షి చెప్పులు లేవు, రాళ్ళు గుచ్చుకుంటాయి. సో ఇప్పుడైతే ఇంకా బ్రష్ అది చేసి టిఫిన్ అయితే తెచ్చుకు తినాలన్నమాట. రేపు అయితే చెల్లి వాళ్ళ బాబుది అన్నప్రాసన అనమాట. 6 మంత్స్ అయింది. సో 6th మంత్లోకి ఎంటర్ అయ్యాడు. ఆరో నెల వచ్చిన ఆరో రోజు అయితే అన్నప్రాసన అదేం చేస్తారు కదా, సో ఆ ఫంక్షన్కే అనమాట మేము ఊరు వచ్చాము. సో రేపు అయితే ఫుల్ హడావిడి ఉంటుంది, వీడియో కూడా రేపుటిది మంచిగా ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ మిస్ కాకుండా ఉంటారు. దీక్షి బావు కరుస్తుంది, రైట్ కుక్కను కొడుతున్నా వెళ్ళి. సో మా హస్బెండ్ కూడా ఇవాళ నైట్ ఎక్కుతారనమాట. తను ట్రైన్కి వస్తారు, ఆల్రెడీ బుక్ చేసుకున్నారు. ఇవాళ నైట్ ఎక్కి రేపు మార్నింగ్ దిగేస్తారనమాట. టపాకాయలు ఎవరు తెచ్చారు రాత్రి? ఎవరు పైన పేల్చిండు మామ? ఇట్రా, ఎన్ని పేల్చాడు మామ? అన్ని పేల్చాడు. నీకు భయమేసింది? ఏంది నాకు భయమేసింది? నాకు బాగా భయమేసింది.
ఇవి వచ్చేసరికి నేను హైదరాబాద్లో నేను బ్లౌజులు స్టిచ్ చేయించుకునే ఆంటీ దగ్గర అయితే మా చెల్లి బ్లౌజులు ఇచ్చిందనమాట, 7 8. సో తనవి కూడా అక్కడ స్టిచ్ చేయించాను. సో అవన్నమాట ఇవి. ఇప్పుడు ఇవైతే ఊరు పంపిస్తున్నాను, ఎందుకంటే తను వేసుకుంటుంది అన్నమాట.
వీటిలో ఒక బ్లౌజే వాళ్ళ కొడుకు అన్నప్రాసనకి వేసుకుంటుంది అనమాట. సో అందుకని బ్లౌజులు అయితే తమ్ముడితో అయితే ఇచ్చి పంపుతున్నాను. కొన్ని అయితే ఫుల్ హ్యాండ్స్ గోటు సింపుల్గా కుట్టించాం, కొన్ని ఏమో బోట్ నెక్ కొంచెం బ్యాక్గ్రౌండ్ కొన్ని డిజైన్ అయి పెట్టించాను అనమాట. ఇది వేసుకుంటుందేమో అని అనుకుంటున్నాను నేనైతే ఫంక్షన్కి. బాహుబలి హ్యాండ్స్ పెట్టి బాగుంది లుక్, శారీ కూడా బాగుంటుంది దీని మీది. సో నేను కూడా బాహుబలి హ్యాండ్స్ పెట్టించాను స్టార్టింగ్లో.
అడుగు అడుగు.
ఎందుకు కొడతావు నన్ను? నువ్వు చెట్టు ఎందుకు పీకే? ఈ చెట్టు పీకేవా లేదా నువ్వు?
తాతమ్మ వేసిందని చెప్పు.
ఎందుకు కొడతా తాత?
తాతమ్మ వేసింది చెప్పు.
ఆ తాత వేసాడే అంటది.
తాత వేసాడా? ఈ చెట్టు పెట్టింది నేను. తాత ఎందుకు వేసాడు?
నువ్వు పెడితే ఏం చేయమంటావు అను. తాత.
తాత వేస్తే తాతని నిన్ను కూడా కొడతా, నిన్ను కూడా కొడతా.
సెకండ్ డే అనమాట దీపావళి రోజు. నేను చాలా లేట్గా పెడుతున్నాను వ్లాగ్స్, ఎడిట్ చేయడం చేయనే చేయలేదండి. ఇంత లేట్గా పెడతానని నేనే అనుకోలేదు. తీయడానికైతే తీసాను. దీక్ష చేయి పట్టుకుని కొంచెం ధైర్యం వచ్చిందనమాట. నేను పట్టుకుంటే వచ్చి కాలుస్తుంది. అలా రెండు చిచ్చుబుడ్లు భూచక్రాలు అయితే బాగా వెలిగించాను దీక్షికాన్ని తీసుకెళ్ళి. దీపావళి అయితే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ఇదిగోండి మళ్ళీ నేను ఈ కాకర పువ్వొత్తులు ఉంటాయి కదా, అవి వెలిగించి మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ ఇదైతే వెలిగిస్తున్నాం అనమాట చిచ్చుబుడ్డి. నేను పట్టుకుంటే బాగానే పట్టుకుని నేనే వీడియో తీస్తున్నాను ఇంకోవైపు. సో తీయడానికి ఎవరు లేరు, మేమే కాల్చుకుంటాం, మేమే వీడియో తీస్తున్నాను. అందుకే మీకు ఫుల్ మా ఫేసెస్ అయితే కనిపించట్లేదు. కానీ అవి వెలుగుతున్నప్పుడు బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట దీక్షి పాప. ఈరోజు అయితే కొంచెం పర్లేదండి, నిన్నటి మీద అయితే బాగానే కాల్చింది. మళ్ళీ బాంబులు స్టార్ట్ చేస్తే చాలు ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోదాం అంటుంది. పెద్ద పెద్ద సౌండ్స్ వస్తున్నాయి కదా, సో ఆ సౌండ్స్ దెబ్బకి కాలవను అంటుంది అనమాట. ఇంట్లోకి వెళ్ళిపోదాం మమ్మీ, ఇంట్లోకి వెళ్ళిపోదామని నన్ను కూడా లాక్కెళ్తుంది. బట్ దీక్షి దీపావళి బాగా సెలబ్రేట్ చేసుకుందంటే ఈ ఇయరే. తన చేతితో పట్టుకుని కాల్చిందంటే కూడా ఈ ఇయరే. చిన్నపిల్ల కదా, అంతకుముందు కూడా జస్ట్ అట్లా పట్టుకుని కూడా కాల్పించలేదు మేము, ఎక్కడ మీద పడతాయోనని. ఫస్ట్ రోజు మా నాన్న అయితే టీవీ చూస్తూ కూర్చున్నాడండి. రమ్మంటే అస్సలు కాలవడానికి రాలేదు, మేమే కాల్చుకున్నాము. రెండో రోజు మాత్రం టపాకాయలు చిచ్చుబుడ్లు అన్నీ మా నాన్న అయితే మామూలుగా కాలవట్లేదు.
చూడండి, ఇదిగోండి ఇవేందో చిట్పట్లు అంట. ఆ బాక్స్ పైన పెట్టాను నేను, దీక్ష లాగుతున్నాను, నిన్న చూడలేదు. సో ఈరోజు అయితే ఫుల్ వెలిగించాం బటర్ఫ్లైస్ కొన్ని. ఇవి మా నాన్న వచ్చేసరికి అవ్వాయి సువ్వాయిలు అవి నిన్న మా తమ్ముడికి కాల్చడం రాలేదు కదన్నాను కదండి, కొన్ని అయ్యో వేరే బాంబులు అవి అయితే మా నాన్న అయితే బాగా కాల్చాడు అనమాట, బాగా వెళ్ళినాయి కూడా పైకి. ఇక్కడైతే చిచ్చుబుడ్డ అయితే కాలుస్తున్నాడు, ఫుల్ ఎంజాయ్. చూడండి మా నాన్న ఫోటోకి పోజ్ ఇస్తున్నాడు అనమాట. భలే ఎంజాయ్ చేసాము సెకండ్ డే కూడా దీపావళికి అయితే. ఈ ఇయర్ మామూలుగా లేదనమాట సెలబ్రేషన్స్.
పంపుదామా?
హాయి.
నేను వెళ్తా.
నుండి ఏమయ్యాడు ముందు ఇగోడు మళ్ళీ
ఇంకేం లేవు మా. దా నాన్న, వచ్చే వచ్చే ఆడుండు. అరే
అరే పూలు ఎత్తుకెళ్ళి నాలో
రాయ
బాగా సేపు తిరిగిందా?
బాగానే తిరుగుతున్నా.
పెద్ద ఈ పెద్ద.
ఏమైంది? వచ్చే వచ్చే. ఏ భలే కాల్చావు నానా. ఆడ ఇంకో చిచ్చుబుడ్డు ఉంది చూడు. దాదా వెనకరా.
లేగు.
వా.
ఏడాడే పైకి పోయింది.